హలో అండి అందరికీ. మామూలుగా రాగి జావ అనగానే అందరూ ఇన్స్టెంట్ రాగి జావ చేసేస్తారు. ఇన్స్టెంట్ రాగి జావ అంటే తెలుసు కదా మీ అందరికీ. రాగి పౌడర్ తీసుకొచ్చి దాన్ని హాట్ వాటర్లో వేసి ఉడకబెడతారు. అది ఇన్స్టెంట్ రాగి జావ. ఇన్స్టెంట్ కాఫీ లాగా మనకి ఇన్స్టెంట్ రాగి జావ అందరికీ తెలిసిందే. కాకపోతే రాగి జావ చేసే కరెక్ట్ పద్ధతి అయితే అది కాదు. కరెక్ట్గా రాగి జావ ఎలా చేయాలి అంటే నైట్ రాగుల్ని నానబెట్టి మార్నింగ్ దాన్ని బాయిల్ చేయాలి. అది రాగి జావ చేసే పద్ధతి. అంటే ఇది నేను చెప్పింది కాదు, మామూలుగా పెద్దవాళ్ళు చెప్పిందే, ఇది నా సొంత కవిత్వం ఏమి కాదండి. అయితే ఈరోజు నైట్ రాగుల్ని నానబెట్టి మార్నింగ్ రాగి జావ ఎలా చేయాలో చూద్దాము. అంటే మామూలుగా రాగులతో ఒక్కతోనే కాకుండా మిల్లెట్స్, మల్టీ మిల్లెట్ రాగి జావ కూడా చేయొచ్చు. అంటే రాగులు, korralu, జొన్నలు అట్లా మన దగ్గర ఏది ఉంటే అది నైట్ నానబెట్టుకొని మార్నింగ్ రాగి జావ చేయాలి. అది ఎలా చేయాలో చూద్దాము ఈరోజు. హెల్తీగా రాగి జావ అంటే మామూలుగా షుగర్ ఉన్న వాళ్ళే రాగి జావ తాగాలా అంటే అదేం లేదు కదా, అందరూ తాగొచ్చు కదా హెల్తీగా ఉండడానికి, ఇంకా వెయిట్ లాస్ అవ్వడానికి. ఈరోజు అయితే మనం హెల్తీగా రాగి జావ ఎలా చేయాలో చూద్దాం. ఓకే,
ఇవి నేను నైట్ పడుకునే ముందు నానబెట్టిన రాగులు అండ్ korralu. అంటే నేను రాగులు ఎన్ని తీసుకున్నానో korralu కూడా అన్ని తీసుకున్నాను. ఒకరికి సరిపడా జావ చేయడానికైతే సేమ్ ఒక స్పూన్ రాగులు, ఒక స్పూను korralu అయితే తీసుకున్నాను. ఇవి నైట్ నానబెట్టి పెట్టుకున్నానని చెప్పాను కదా. మార్నింగ్ వీటిని కడిగి ఇలా టీ జల్లెడ ఉంటుంది కదా కొద్దిగా పెద్దది, దాంట్లో వేసామనుకోండి వాటర్ అన్నీ ఇంకిపోతాయి. అది కడగడం కూడా సరిగ్గా రాదు కదా, మొత్తం కిందికి పోతాయి కదా. అందుకని ఇలా ఈజీగా కడిగి వాటర్ అంతా పోయేలాగా చేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. నేను కొన్ని తీసుకున్నాను కాబట్టి చిన్న మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పడుతున్నా. వాటర్ ఎక్కువ పట్టవండి మిక్సీ పట్టేటప్పుడు, చాలా మెత్తగా వాటర్ ముందే పోసారనుకోండి అది సరిగా మిక్సీ అవ్వదన్నమాట. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ అలా మెత్తగా పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను అంత పిండికి నేను. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాక గుంట గరిటె తెలుసు కదా మీకు, ఆ గరిటె తీసుకోవాలి. ఈ కొద్దిగా వాటర్ బాయిల్ అయితే చాలు, మరగనవసరం లేదు. ఇది కొద్దిగా నీళ్ళు కలిపి బాయిల్ అవుతున్న వాటర్లో వేసామనుకోండి చక్కగా మనకి రాగి జావ అయిపోతుంది. నేనైతే రాగులు korralu అయితే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే జొన్నలు, korralu, రాగులు కూడా వేసుకోవచ్చు. అప్పుడప్పుడు అలా కూడా చేస్తాను. నెక్స్ట్ టైం వీడియోలో అలా చేద్దాము. ఇది ఎక్కువ కలుపుతూనే ఉండాలండి. అలా కొద్దిసేపు వదిలేసామనుకోండి మనకి గడ్డలు గడ్డలు అయిపోతుంది. ఊరికే కలుపుతూనే ఉండాలి. ఒక 10 మినిట్స్ మనము లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి, అంతే సరిపోతుంది. రాగి జావ చిక్కగా అయిపోయింది. కొద్దిగా సాల్ట్ వేసుకొని తాగడమేనండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఇలా రాగి జావ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంతేనండి రాగి జావ చేసుకోవడం. కావాలంటే అందులో పాలు కూడా వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.